से बोलो जय श्री राम, दिल से बोलो जय श्री राम, दिल से बोलो जय श्री राम, हंस के बोलो जय श्री राम, हंस के बोलो जय श्री राम, क्या बोलोगे जय श्री राम, क्या बोलोगे जय श्री राम, क्या देखोगे जय श्री राम, क्या सुनोगे जय श्री राम, जय श्री राम बोलो भाई, जय श्री राम।
హాయ్ గాయ్స్, ప్రస్తుతానికి నేను ayodhyaలో ఉన్నా. నిన్న prayagraj నుంచి ayodhyaకు వచ్చిన. prayagraj నుంచి ayodhyaకు రావాలంటే prayagrajలో సివిల్ లైన్స్ హనుమాన్ మందిర్ దగ్గర, civil lines Hanuman Mandir bus stop దగ్గర ayodhyaకి బస్సులు ఉంటాయి. prayagraj నుంచి ayodhyaకి 4 hours, 4 to 5 hours journey పడుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత స్టే కోసం అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. బస్ దిగంగానే మీకు ఆటో వాళ్ళు వాళ్ళందరూ వచ్చి అడుగుతూ ఉంటారు, స్టే కోసము రూమ్ కావాలా రూమ్ కావాలని అడుగుతూ ఉంటారు. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే కొంచెం మంచి రూమ్ తీసుకోండి. బడ్జెట్లో అంటే మరీ దారుణంగా ఉంటాయి. సరే అంటే అని చెప్పి ఒక రూమ్ మాట్లాడుకుంటే ఒక ప్రైస్ మాట్లాడుకొని రూమ్ చూడకుండా డైరెక్ట్ వెళ్ళిపోయినా. వానితో పాటు వాడు తీసుకుపోయి ఒక పాడుబడ్డ ఇంట్లో పడేసిండు. ఘోరంగా దోమలు ఆ రూమ్లో, ఘోరంగా దోమలు, ఫ్యాన్ లేదు, అసలు స్విచ్చెస్ కూడా లేవు, అసలు దారుణం ఉండే అసలు. సర్లే అంటాను ఎట్లనో ఒకలాగా అడ్జస్ట్ అవుదామంటాను, అడ్జస్ట్ అయినా. కాకపోతే మీరు ఒకసారి కింద ఇచ్చిన పేజ్ని అయితే విజిట్ చేయండి, స్టే మంచిగా ఉంటుంది. 600 పర్ పర్సన్ అంట, ఒకసారి అయితే చూడండి, బాగానే ఉంటుంది. సో ప్రస్తుతానికి అయితే రామ మందిర్ దర్శనానికి వెళ్తున్నా. ఈరోజు ayodhyaలో ఏమేమి ప్లేసెస్ విజిట్ చేయాలో ఈ వ్లాగ్లో చూపిస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకండి. ఇంకెవరైనా వీడియో చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రో జై శ్రీరామ్. జై శ్రీరామ్. అసలు తెలియకుండానే 2 కిలోమీటర్స్ నడిచినాము ఎంట్రన్స్ నుంచి 2 కిలోమీటర్స్ నడిచినాము లోపలికి. ఇంకా టెంపుల్ రాలేదు, ఇంకా చాలా ఎంత దూరం కనిపిస్తే అంత దూరం లైన్ పోతూనే ఉంది. ఏక్యా కొంపదీసి ఈడ ఫోన్లో అయితే గుద్దుకోరు కదా. సో ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది టెంపుల్. నేను షాక్ అవుతున్నా, చాలా రోజులు అవుతుంది కదా టెంపుల్ ఓపెన్ చేసి, ఇంకా కన్స్ట్రక్షన్ ఉండడం ఏంది అని. ఇవన్నీ చెప్పులు వదిలేయడానికి లాకర్లు, జాగ్రత్త పెట్టుకోవడం చెప్పులు. వావ్ మస్తు ఉంది కదా. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. I think ఈ శ్రీరామనవమి లోపు కంప్లీట్ అవుతుంది అనుకుంటా, కానీ మస్తు ఉంది. జై శ్రీరామ్.
ఒక్క సెకండ్ బ్రో, ఒక్క సెకండ్, అసలు ఒక్క సెకండ్ కూడా కరెక్ట్ మనసులో ఉన్న కోరిక కూడా కోరుకోనియలేదు తెలుసా. అసలు ఇట్లా దొబ్బేస్తూనే ఉన్నారు అసలు, ఘోరం అసలు. అంత దూరం నుంచి నడిచి వచ్చినాము, ఒక్క సెకండ్ బ్రో, దారుణం అసలు. ఇదైతే అసలు సాటిస్ఫాక్షన్ లేదు లోపల. ప్రశాంతంగా ఒక సెకండ్, అట్లీస్ట్ ఒక 5 సెకండ్స్ అన్న మొక్కోవడానికి కూడా టైం ఇవ్వలే. ఒక్క సెకండ్ కూడా కరెక్ట్ చూడలే అంటే అని చెప్పి మళ్ళీ ఈ నుంచి మళ్ళీ లోపలికి పోయి మళ్ళీ చూసొద్దాం అనుకుంటే ఆడ అసలు పంపిస్తలేడు. సారీ పోలీస్ పంపిస్తలేరు అసలు వాళ్ళు. ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ పంపిస్తలేరు. అవతల లైట్ బయట నుంచి రావాలంట మళ్ళీ పోవాలంటే. ఒక 15 to 20 minutes request చేసినాము, దొబ్బేసిండు, వద్దు అవసరం లేదు ఇక్కడ నుంచి లేదు అసలు ఎంట్రీ అంటని చెప్పేసి దగ్గర నుంచే ఇక్కడ నుంచే. కాకపోతే మళ్ళీ అక్కడ నిల్చున్నాము, కూర్చున్నా కొద్దిసేపు, ప్లీజ్ ప్లీజ్ అంటని ఒక్క సెకండ్ కూడా చూడలేదు బ్రో, అసలు కోరుకోలే అసలు. ఏమైనా మనసులో ఏమైనా కోరుకున్నా కోరుకోనియలేరు. సో అందుకనే మళ్ళీ బాగా రిక్వెస్ట్ చేసి దగ్గర నుంచే మళ్ళీ పంపించిండు దర్శనానికి. అమ్మయ్య మళ్ళీ పోయి 5 to 10 seconds కొంచెం ప్రశాంతంగా నిల్చొని కోరుకొని వచ్చినాము. కాకపోతే నిజంగా లోపల మా దేవుని చూడంగానే గూస్ బంప్స్ అసలు మస్తు అనిపించింది. ఎక్స్పీరియన్స్ ఎక్ బార్ బోలో ఎక్స్పీరియన్స్.
ఒక సెకండ్, ఒకటే ఒక సెకండ్, ఒకటే ఒక సెకండ్ చూపిస్తారు ఆడ దేవుడిని. మళ్ళీ బతిమలాడి మేము పోలీస్ని మళ్ళీ వెళ్ళినాం లోపలికి. నిజంగా నిజంగా దేవుడిని చూసినట్టు అనిపిస్తుంది నాకైతే. నిజంగా దేవుడిని కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి బాస్, నిజంగా చెప్పాలంటే కళ్ళల్లో వాటర్ తిరిగినాయి.
పాపం ఏడుస్తున్నాడు పోరడు.
నిజంగా ఎక్స్పీరియన్స్ is wonderful.
అదృష్టం ఉండాలి అసలు. చాలా మందికి డ్రీమ్ ప్లేస్ ఉంటది ayodhya, కానీ లోపల దేవుణ్ణి చూస్తే మాత్రం హ్యాపీనెస్ అసలు చెప్పడానికి రాదు అసలు. లిటరల్లీ గూస్ బంప్స్ అసలు మస్తు అనిపించింది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు మంచిగా ప్రశాంతంగా ఉండి మొక్కుకొని వచ్చిన. కాకపోతే నేను బయట విన్నది ఏంటంటే టెంపుల్ లోపలికి మొబైల్స్ అలో చెయ్యరు అన్నారు. నేను రీల్స్లలో చూసిన, రీల్స్లలో అండ్ యూట్యూబ్లో వ్లాగ్స్ కూడా చూసిన, మొబైల్స్ లోపలికి ఎంట్రీ ఇయ్యరు అంటని. ఏమో నేనైతే లోపల వరకు తీసుకెళ్ళిన ఫోన్ అయితే, దేవుని కూడా వీడియో తీసిన. నేను ఒక్కనే కాదు, చాలా మంది తీసుకొచ్చారు ఫోన్లో. అట్లాంటి రిస్ట్రిక్షన్ అయితే ఏం లేదు. రాములవారి దర్శనం అయిపోయింది. Next place Hanuman temple. Last line లో వెళ్తున్నారు కదా వాళ్ళు, రామ్ మందిర్ దర్శనం చేసుకొని ఎగ్జిట్ అవుతున్నారు. ఈ లైన్ వచ్చేసి రామ్ మందిర్కి వెళ్తున్నారు, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఈ లైన్ వచ్చేసి హనుమాన్ టెంపుల్ కి. హనుమాన్ టెంపుల్ కి ఫుల్ రష్ ఉంది. ఇక్కడ నుంచే లైన్ స్టాప్ అయ్యి ఆ స్టాప్ అయ్యి ఆగుకుంటా వెళ్తున్నారు. రామ్ మందిర్ దర్శనం అయిపోయిన తర్వాత హనుమాన్ మందిర్కి వెళ్ళాలంటే మీరు మళ్ళీ ఎంట్రన్స్ లోకి వెళ్ళాలి. మొత్తం ఎంట్రన్స్ లోకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ హనుమాన్ మందిర్కి లైన్ ఉంది, ఆ లైన్ లో రావాలి. మధ్యలో నుంచి అసలు దుంకనిస్తలేరు అసలు పోలీసు వాళ్ళు. కాకపోతే నేను దుంకేసిన. ఇంకా మధ్యలో నుంచి కొంచెం దూరం వచ్చిన, కొంచెం దూరం వచ్చి యాస్ట్కి వచ్చింది. అక్కడిక్కడ చూసి ఎవరు లేనప్పుడు చూసి దుంకేసిన. ఇది హనుమాన్ గారి లైను.
ఇక్కడ Ram Mandir line Separate separate.
Ram Mandir.
యాక్చువల్గా రామ్ మందిర్ కంటే హనుమాన్ టెంపుల్కే ఎక్కువ టైం పట్టింది దర్శనంకి. ఎక్కువ లైన్ ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది, చాలా పబ్లిక్ అసలు హనుమాన్ టెంపుల్కి. జై శ్రీరామ్, జై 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 రామ్. అయిపోయింది దర్శనం అయితే, కానీ లోపల ఫుల్ పబ్లిక్, పోలీస్ వాళ్ళే దొబ్బేస్తున్నారు, ఇట్లా మనుషుల మీదకి దొబ్బేస్తున్నారు. అసలు కొంచెం కూడా టైం ఇవ్వట్లే, వీడియో తీసేంత టైం అయితే అస్సలు లేదు. జస్ట్ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన ఇంకా అంతే. సో రామ్ మందిర్ అండ్ హనుమాన్ గారి అయిపోయింది. నెక్స్ట్ దశరథ్ మహల్. దశరథ్ మహల్ అక్కడికి వెళ్ళినాక దాని గురించి మాట్లాడుకుందాం. థర్డ్ ప్లేస్ ఇది. ఈ 3 ప్లేసెస్ మాత్రము ఖచ్చితంగా ayodhyaలో విజిట్ చేయాల్సినవి. ఇది హనుమాన్ గారి. హనుమాన్ గారి నుంచి రైట్ సైడ్ లో కొంచెం ముందుకు వెళ్తే దశరథ్ మహల్ ఉంటదంట. Let's go. So ఇది దశరథ్ మహల్. హనుమాన్ గారి నుంచి రైట్ తీసుకొని కొంచెం 100 మీటర్స్ బై వాక్ వచ్చేస్తే దశరథ్ మహల్ వస్తది. చూద్దాం లోపలికి వెళ్ళి ఎట్లుంది అనేది. చూసిర్రు కదా, క్లోజ్ చేసిర్రు. ప్రస్తుతానికి అయితే ఏదో వర్క్ అవుతుంది. ఏంటి అంటే ఇందులో దశరథ్ మహల్లో శ్రీరాముల వారు చిన్నప్పటి నుంచి ఏమేం చేసిండు, ఎక్కడున్నాడు, కొన్ని వస్తువులు కొన్ని అవన్నీ భద్రపరిచిర్రు అన్నమాట. నేను విన్నా ఇది, గూగుల్ చదివిన, గూగుల్లో చదివితే అర్థమైంది. సో అది అనమాట. ఒకవేళ ayodhya వస్తే రామ్ మందిర్ అది ఎవరైనా విజిట్ చేస్తారు, ఖచ్చితంగా దాన్ని చూడడానికే వస్తారు చాలా మంది. అండ్ పక్కనే హనుమాన్ గారి ఉంటది, ఇది మాత్రం మర్చిపోవద్దు. దాని నుంచి కొంచెం రైట్ తీసుకొని ముందుకెళ్తే దశరథ్ మహల్ ఉంటది. ప్రస్తుతానికి ఓపెన్ లేదు, కాకపోతే ఓపెన్ అవుతుండొచ్చు, చెప్పలేము. సో అది కూడా ఒకసారి విజిట్ చేయండి, బాగుంటది, లోపల బాగుంటది అంటే అని విన్నా నేనైతే. అండ్ ఇంకొకటి సరియు ఘాట్ ఉంటది. రామ్ మందిర్కి వెళ్ళే ముందు అక్కడ స్నానం చేసి ఆ రామ్ మందిర్కి వెళ్తారు చాలా మంది. సో అది వీలైతే దానికి కూడా వెళ్ళి మార్నింగ్ స్నానం చేసుకొని రామ్ మందిర్ విజిట్ చేయండి. సో అది గాయస్ నా ayodhya వ్లాగ్. ఒకవేళ మీరు కూడా ayodhya వచ్చుంటే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఏమేమి ప్లేసెస్ విజిట్ చేసిర్రో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి డైరెక్ట్ వారణాసి వెళ్తున్నా. వారణాసికి ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నా. బస్ టికెట్ 400 రూపీస్ పడ్డది. పేటిఎంలో బుక్ చేసుకున్నా. 4 to 5 hours journey ఇక్కడ నుంచి 200 ప్లస్ కిలోమీటర్స్ ఎంతనో ఉంది. నెక్స్ట్ వ్లాగ్ మొత్తం వారణాసి ఉంటది. That's it for the day guys. ఇంకా ఎవరైనా వీడియో చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, bye bye.